రాజకీయాల్లో తెల్లారితే చాలు మరుసటి దినం ఎలా ఉంటుందో తెలిసే పరిస్థితి నేటి రాజకీయ జీవితంలో లేదు. ఒక వ్యక్తిని ఓడించడం కోసం మరో వ్యక్తితో పొత్తులో జతకట్టడం, ఆ వ్యక్తితో ప్రయాణం చేయడం నేటి రాజకీయ కొత్త అర్థం చెప్తూ Andhra Pradesh లో కూటమి అధికారంలోకి రావడం, ఈ తరహా రాజకీయాలను ఈ స్థాయిలో నడిపించడం అంటే ఇదే అనేటట్టుగా నిలబడింది. ఒక వ్యక్తిని కేవలం తాను గెలవద్దు, తాను ఓడిపోవాలి అన్న చందంగా మాత్రమే pawankalyan ఇదిగో ఈ తరహా కూటమితో జతగట్టి రాజమండ్రి సెంట్రల్ జైలు ఎదుట ప్రకటనలు చేసిన సంగతి మనం ఇంకా మర్చిపోలేదు. ఆ వ్యక్తిని జైల్లో ఎందుకు వేశారు, ఏంటి అనేది ఆనాడు ప్రజల ముందుకు ysrcpparty పెద్దలు ఎంతో క్లుప్తంగా, ఎంతో వివరంగా చెప్పినప్పటికీ నేనేమీ చేయలేదు, ఊరికే నన్ను అరెస్టు చేశారు అంటూ బుకాయిస్తున్న Chandrababu మాటలను మనం ఇటీవల కాలంలో అక్కడక్కడ గమనిస్తూనే ఉన్నాం. pawankalyan తెరలేపిన ఈ కూటమి పొత్తు మూడు ముక్కలాటలాగే సాగుతుంది. అధికారం వచ్చే ముందు ఇది చేసిన Chandrababu నాయుడు, అధికారం వచ్చే ముందు దాకా Chandrababu నాయుడు గారు pawankalyan ఏది చేసినా చెయ్యి చెయ్యి పట్టుకొని తిరిగే పరిస్థితే మనం చూసాం తప్ప విడివిడిగా ఏ ఒక్కరు అడుగులు వేయలేదు. పొత్తులో భాగంగా జెండాలు జతగట్టి ఒకటై ఈ జెండా అటు తిప్పి ఆ జెండా ఇటు తిప్పి అందరూ కలిసి జతగట్టి ప్రజలు మెప్పు పొందే ప్రయత్నాలకు శ్రీకారం చుట్టారు. తన సొంత నియోజకవర్గంపై ఇప్పుడు కట్ చేస్తే pawankalyan డిప్యూటీ సీఎం హోదాలో తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. ముందుగా తాను నిలబడ్డ చోట గట్టిపడాలన్నట్టుగా పిఠాపురంను పిఠాపురం బలోపేతం చేసుకుంటూ పవన్ డిప్యూటీ సీఎం హోదాలో ఎక్కడ కనిపించకుండా వెనక ఏం జరుగుతుంది అనే చర్చ ఇప్పుడు జోరుగా సాగుతోంది. Chandrababu గారు తీసుకునే ఏ నిర్ణయాల్లో pawankalyan ఇన్వాల్వ్మెంట్ లేదు అనేది స్పష్టంగా కనబడుతుంది. pawankalyan, Chandrababu ఇద్దరు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు అనే తీరు మొదట్లో కనిపించినా ఆ తర్వాత కేవలం వారం రోజుల తర్వాత పూర్తిగా Chandrababu ఆధిక్యం చేసేశారు. పవన్ను తన పని తాను చేసుకునేలా డైవర్ట్ చేసేశారు. తన రాజకీయం తాను చేస్తుంటే పవన్ పక్కకు పెట్టి Chandrababu యథావిధిగా తాను గతంలో ఏ మాదిరిగా అయితే పరిపాలన చేశారో, ఏ మాదిరిగా తనకు నచ్చిన వ్యక్తులను అధికారులను షిఫ్ట్ చేయడం కానీ ఇతరితర కార్యక్రమాలు తనకు నచ్చింది చేసుకుంటూ అడుగులు ముందుకేసే పరిస్థితి. డిప్యూటీ సీఎంగా ఉన్న పక్క రాష్ట్రంలో ఉన్న భట్టి విక్రమార్కను చూద్దాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ప్రతినిత్యం పక్కనే కూర్చోబెట్టుకుంటారు. ఆయనకిచ్చే గౌరవాలు సైతం రేవంత్ రెడ్డి గారు స్వయంగా చేయి పట్టుకొని డిప్యూటీ సీఎం అయిన భట్టి విక్రమార్కకు అన్నీ రావాలి, అన్నీ హుందాగా నడిపించాలి అనే ఆదేశాలు ఇచ్చారు. కానీ వేరాజ్ Andhra Pradesh లో మాత్రం పూర్తిగా దీనికి భిన్నంగానే సాగుతుంది. Chandrababu గారు, lokesh వీళ్ళ ఫోటోలను హైలైట్ చేస్తూ కొన్ని కొన్ని సందర్భాల్లో pawankalyan ఫోటోలు కూడా ఫ్లెక్సీలో వేసే పరిస్థితి లేదు. ఉచిత ఇసుక పంపిణీ అంటూ ఒకటి బ్యానర్ పెట్టారు, అందులో కూడా పవన్ పరిస్థితి లేదు. అనేక ప్రభుత్వ కార్యాలయంలో సాధ్యం ప్రభుత్వ పనుల్లో ఎక్కడ కూడా ప్రభుత్వానికి సంబంధించిన ఏ దాంట్లో కూడా పవన్ పైకి పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేయబోగా ఆయన అనగదొక్కే ప్రయత్నం ఆల్రెడీ మొదలైపోయింది.
దీంతో త్వరలో ఏదైనా జరగవచ్చు. pawankalyan కూటమి నుంచి విడిపోయి తన పని, తన మంత్రి పదవి తాను గట్టిగా బలపరుచుకోవడానికి నేను కూటమి వీడుతున్నాను అని కూడా ప్రకటించవచ్చు. చెప్పలేం. అనేక ప్రెషర్స్ అనేక రకాలుగా ఉండవచ్చు. కానీ ఇద్దరు కలిసే అడుగులు వేసి ప్రభుత్వాన్ని నడిపించాల్సిన బాధ్యత ఉంటుంది అని కూడా చాలామంది అంటున్నారు. జన సైనికులు మొదట ఇందుకే ఒప్పుకోలేదు. Chandrababu గారు గెలిస్తే వేరే రకంగా ఉంటుంది, దానికి పవన్ లాంటి వాళ్ళు సెట్ కారు అని జన సైనికులు ఎప్పుడో చెప్పారు. ఇప్పుడు అచ్చం అదే జరుగుతుంది. అందుకే అతి తొందరలోనే పవన్ కూటమి నుంచి బయటకు వస్తాడు అని, ఈ పాటికే లోలోపన కలహాలు మొదలయ్యాయని, తారాస్థాయికి ఆ కలహాలు వెళ్ళాలి అంటే కాస్త సమయం పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఆట ఎటువైపు వెళ్తుందో అనేది చెప్పలేని పరిస్థితి అని కూటమి నేతల్లోనే స్పష్టంగా గుసగుసలు వినబడుతున్నాయి. మొట్టమొదటిసారిగా pawankalyan ఎమ్మెల్యేగా గెలిచారు. మంత్రిగా, డిప్యూటీ సీఎం హోదాలో బాధ్యతలు తీసుకున్నారు. దీంతో పవన్ ఆలోచన కేవలం ఒక్కటే, తనకు ఉన్న ఆ మంత్రి పదవి కానీ ఎమ్మెల్యే శాఖ కానీ తనకు పెట్టుకున్న ఈ శాఖలను నిర్వహిస్తున్న బాధ్యతలను సక్రమంగా చేయాలి. ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టకూడదు. ఏ సంతకాలైనా స్టడీ చేయాలి. ఈ స్టడీ చేయాలంటే చాప్టర్లు చాప్టర్లు బిగ్ స్టడీ ఉంటుంది. ఎందుకు, ఏమిటి, ఎలా అనే సమాచారం లేకుండా ఎక్కడ పడితే అక్కడ అడుగులు వేయలేం కాబట్టి రేపొద్దున నన్నే అరెస్ట్ చేస్తారు ఏదైనా తప్పు చేస్తే అంటూ పవన్ ఇటీవల మాట్లాడిన మాటలు చూస్తుంటేనే తాను ఎంతో జాగ్రత్తగా భయపడుతూ తన పని తాను చేస్తూ ముందుకు పోతున్నారు. మరి మొదటిసారి ఎమ్మెల్యే కాబట్టి ఖచ్చితంగా భయం, బాధ్యత ఉంటుంది. ఆ భయం బాధ్యతలో భాగంగా ఆయన పనులే ఆయనకు చాలా ఉన్నాయి. అదీగాక Chandrababu గారికి అందుకే వదిలేశారు. Chandrababu గారి అనుభవం రీత్యా తాను ఏదైనా నేను ఒప్పుకుంటాను, నేను స్వాగతిస్తాను అనే పవన్ చెబుతున్నారు. కానీ దీన్నే సమాజం కరెక్ట్గా తీసుకోలేదు, తీసుకోదు కూడా. ఎందుకంటే వస్తే ఇద్దరు చేయి చేయి పట్టుకుని నిలబడ్డప్పుడు ఇప్పుడు కూడా రాష్ట్రంలో శ్వేతాపత్రాలు అంటూ, పోలవరం అంటూ, అమరావతి అంటూ ఒక్కొక్క శ్వేతాపత్రాన్ని విడుదల చేస్తున్నారు Chandrababu గారు. ఇక్కడ ఎక్కడా కూడా pawankalyan లేకుండా జాగ్రత్త పడ్డారు. మొన్న ఇటీవల హైదరాబాద్కు సంబంధించి రేవంత్ రెడ్డి, తెలంగాణకు సంబంధించిన ముఖ్యమంత్రితో andhra pradesh ముఖ్యమంత్రి Chandrababu రెండు రాష్ట్రాల మధ్య ఒక కీలక భేటీ, కీలక కలియుగ నడిచింది. మరి ఈ భేటీలో, ఈ మీటింగ్లో pawankalyan లేకుండా ఇది జరగడం అంటే నిజంగా మరో ఆశ్చర్యకరమైన అంశం. అక్కడ రేవంత్ రెడ్డి పెద్దపీట వేస్తూ బట్టీని పక్కన కూర్చోబెట్టి మరి డిప్యూటీ సీఎం హోదాలో తానిచ్చిన గౌరవం అక్కడ కనబడుతుంటే, ఇక్కడ కనీసం పిలిచి కూర్చోబెట్టే స్థాయిలో కూడా Chandrababu లేడు అంటేనే అర్థమవుతుంది పవన్కు ఏది అవసరమో అక్కడే లేపాలి, ఎక్కడ అవసరం లేదో అక్కడ తొక్కి పెట్టాలి అనే చందంగా Chandrababu గారి ఆలోచన విధానం ఉన్నదా అనే కనబడుతుంది. ఏదేమైనా కూటమిని వీడినా పవన్కు క్రేజ్ తగ్గదని, కూటమిని వీడి Chandrababu దగ్గర అన్ని పనులు చేయించుకుంటూ పర్ఫెక్ట్ విధానంలో తాను కనుక పార్టీని సొంతంగా నిర్మించుకుంటేనే భవిష్యత్ పవన్కు ఉంటుందని, ఇలాగే తాను ముందుకెళ్తే మాత్రం Chandrababu రాబోయే కాలంలో పవన్ను తొక్కే ప్రయత్నమే చేస్తారు తప్ప పవన్ను లేపే ప్రయత్నం రాజకీయంగా చేయబోరు అనేది మాత్రం క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు హిట్ అయింది రేపు హిట్ కాకపోవచ్చు, ఈరోజు కుప్పగూలింది రేపు హిట్ అవ్వదు అన్నట్టుగా లేదు. ఎప్పుడు ఎలా కాలం మల్లుతుందో మారుతుందో తెలియదు కాబట్టి తన సొంతంగా తన పార్టీని నిర్మించుకునే దిశగా అడుగులు పవన్ వేస్తేనే రాబోయే కాలంలో మనగడ ఉంటుంది.